జై జ్యోతి, జై జ్యోతి, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మహాత్మా జ్యోతిబా ఫుల్యాంचा, महात्मा ज्योतिबा फुल्यांचा, सावित्रीबाई फुल्यांचा, सावित्रीबाई फुल्यांचा, माळी महासंघाचा. అందరికీ జై జ్యోతి, జై క్రాంతి. ఈరోజు చదువుల తల్లి జ్ఞానజ్యోతి సావిత్రిబాయి ఫులే యొక్క నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సోషల్ వెల్ఫేర్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఫులే దంపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి అఖిల భారతీయ మాలి మహాసంఘ రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులతో కలిసి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు సావిత్రిబాయి ఫులే మరియు మహాత్మా జ్యోతిబా ఫులే పద్దెనిమిది వందల నలభై ఒకటి జనవరి ఒకటవ తేదీన భారతదేశంలోనే మొదటి మహిళా పాఠశాలను ఫులే దంపతులు ప్రారంభించి స్త్రీ సాధికారిత కోసం, స్త్రీలకు సమాన హక్కుల కోసం, సమసమాజ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు సావిత్రిబాయి ఫులే దంపతులు. కాబట్టి వారికి ఈ సందర్భంగా అఖిల భారతీయ మాలి మహాసంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజాభవన్కి మహాత్మా జ్యోతిరావు ఫులే ప్రజాభవన్గా పేరు పెట్టి ప్రజాపాలన అందిస్తున్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాము, సామాజిక న్యాయం కోసం, సమసమాజ నిర్మాణం కోసం మహాత్మా జ్యోతిరావు ఫులే చేసినటువంటి సేవల్ని గుర్తించి వారికి మరి భారతరత్న ప్రకటించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఫులే దంపతులకు భారతరత్న ప్రకటించి గౌరవించాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ఫులే వారసులైనటువంటి మాలి కులస్తులకు సామాజిక న్యాయం కోసం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అఖిల భారతీయ మాలి మహాసంఘంగా మేము అనేక పోరాటాలు చేశాము. మరి అసెంబ్లీలో తీర్మానం పాస్ అయి కేంద్రం వద్ద ఆ బిల్లు పెండింగ్లో ఉంది. కాబట్టి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరి స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు అందరూ కూడా కలిసి మాలీలకు ఏదైతే మీరు మాట ఇచ్చారో ఎస్టీ హోదా కల్పన కృషి చేస్తామని వెంటనే ఆ బిల్లు ఆమోదింపచేసి మరి మాలీలకు సామాజిక న్యాయం కల్పించి ఎస్టీ హోదా కల్పించి ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో వెనుకబడి ఉన్నటువంటి మాలి కులస్తుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై జ్యోతి, జై క్రాంతి, జై జ్యోతి, జై క్రాంతి. ఆవాజ్ దో, ఆవాజ్ దో.